హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఏంటి ఈరోజు కొత్తగా ఉంది వీడియో అనుకుంటున్నారా? బర్రెలకి మేత కోయడానికి అయితే ఎద్దులు అవి ఇంటి దగ్గరే ఉంటున్నాయి కదండి. మేత కోయడానికి అయితే బావా నేను ఇద్దరం వచ్చేసాం. బావకు కొంచెం హెల్త్ బాగాలేదు, లైట్గా ఫీవర్ అయితే వచ్చింది. ఇంక ఇద్దరం కోద్దామని చెప్పి అయితే వచ్చామండి. ఇద్దరం కోస్తే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా ఈ గడ్డి వచ్చేసి ఇదండి పచ్చిగడ్డి. దీని పేరు జాడు. చాలా మంచిదండి గేదెలకి వేయడం వల్ల. పచ్చి మేత వేయడం వల్ల పాలు కూడా ఎక్కువ ఇస్తుందండి గేద. ఇంకా ఇప్పుడు మొత్తం వచ్చేసి 2 మోపులు అయితే కొయ్యాలి. 2 మోపులు కూడా ఒక్క పూటకే అండి. అదే ఇంకా పద్దాకులు ఇంట్లో ఉంటే మటుకు 4 మోపులు కొయ్యాల్సి వచ్చింది. ఇంకా బావా నేను ఇద్దరం కోద్దామని అయితే వచ్చేసామండి. ఇంకా తనకి ఫీవర్ కదా, లేకపోతే తనే వచ్చేవాడు. నేను ఎప్పుడైనా ఒకసారి వస్తానండి, డైలీ అయితే ఏం రాను. ఇంకా తనకి బాగాలేదని చెప్పి అయితే వచ్చాను. ఇంకా ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా భార్యాభర్తలు అంటే. చొక్కా అయితే తెచ్చుకోవడం మర్చిపోయానండి. ఈ గడ్డి అయితే బాగా చేదరండి అసలు. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, దోమలు అయితే బాగుంటాయి. గడ్డిలోంచి మనం కోస్తున్నప్పుడు కదులుతాయి కదా, దోమలు అయితే బాగుంటాయండి. ఏమో కుట్రు కొడుతున్నాయి. చొక్కా తెచ్చుకోవడమే మర్చిపోయాను నేను. ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. వీడియో చూసే ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుందండి మా వీడియోస్. నా వీడియోస్ చాలా న్యాచురల్గా ఉంటాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం మాలాంటి వాళ్ళని కూడా. స్మాల్ రిక్వెస్ట్ ప్లీజ్, చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఎద్దులు అరక్కపోకుండా ఇంట్లోనే ఉంటే రోజు 4 మోపులు పడతాయండి పచ్చిమేత. వరిగడ్డి ఒక కట్ట, 5 కట్టలు మొత్తం పచ్చిమేత కానీ ఇది కానీ.
అది కోయడం అయితే అయిపోయిందండి. బావ ఇంకా వాటిని వేసడానికి అయితే వెళ్ళాడు. ఈరోజు చొక్కా వేసుకోలేదు కదా, అసలు ఒకటే దోమలు, అసలు చేతులంతా కూడా ఒకటే చీదర. ఈ గడ్డి ఆమె చీదరండి ఇది. మా వీడియో ఎట్లా అనిపించింది? మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అందరికీ.